ఎన్ని రోజులకైతే మా కోరిక అయితే నెరవేరింది. వర్షం అయితే ఒక రోజు నైట్ ఫుల్ పడింది. కాలువ నీళ్ళు అయితే వస్తున్నాయి. ఆ వాటర్కి అయితే మంచిగా బోర్ అయితే నడిచింది. నీళ్ళు వేసినాం, కొట్టేసినాం రెండు రెండు రోజులల్లో. ఈరోజు అయితే నారు పీకుతున్నాయి. ఇంకా వచ్చి పొద్దున సగం నాటైతే అయిపోయింది వరకు. అంటే నేను పొద్దున స్టార్ట్ చేసిన, ఇప్పుడు వచ్చేసి టైము ఎంత అవుతుంది, పన్నెండున్నర అవుతుంది. మా వాళ్ళది ఎప్పుడో నాటు అయిపోయింది, మాదే ఉంది ఇంకా.
తీస్తాను.
వేసేసినాం. ఇంకా ఈరోజు అయితే కంప్లీట్ అయిపోద్ది నాటు. ఫుల్ హ్యాపీ ఇంకా అంతే. కానీ జనాలను ఎలా నమ్మాలో ఎలా నమ్మకూడదో అస్సలు అర్థం అవుతలేదు. అవ్వ ఇటు ఇటురా అంటే ఇల్లంతా నా అనేటోళ్ళు ఉన్నారు. నువ్వు నువ్వెంతరా నేనెంతరా అనే అట్లా కూడా ఉన్నారు. అందుకే ఎవరితో ఎట్లా ఉండాలో అట్లనే ఉండాలి. నాకైతే చాలా అనుభవం అయింది. అందుకే కైకిళ్ళు పట్టద్దు, కైకిళ్ళని తీసుకుపోవద్దు, మాట ఇవ్వద్దు, డేంజర్ గాళ్ళు.